Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Kodali Nani అరెస్టుకు రంగం సిద్ధం. మాజీ మంత్రి కొడాలి నాని అరెస్టు తప్పదా? ఆయనను ఏ క్షణంలోనైనా పోలీసులు అరెస్టు చేస్తారా? ఆయన అనుచరుడు కీలక వాంగ్మూలం ఇచ్చారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. జరుగుతున్న పరిణామాలు అలాగే ఉన్నాయి. తాజాగా కొడాలి నాని ప్రధాన అనుచరుడు కాళీని గుడివాడ పోలీసులు అరెస్టు చేశారు. మాజీ ఎమ్మెల్యే raavi venkateswara rao షాపుపై పెట్రోల్ దాడి కేసులో కాళీ అరెస్ట్ అయ్యాడు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కాళీ అజ్ఞాతంలోకి వెళ్లిపోయాడు. ఈ నేపథ్యంలో గుడివాడ పోలీసులు అస్సాం వెళ్లి మరీ కాళీని అరెస్టు చేశారు. ఇప్పటికే ఈ కేసులో పదమూడు మందిని అరెస్టు చేయగా వారంతా ఇప్పటికే నెల్లూరు జైల్లో రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు. తాజాగా కాళీని అరెస్టు చేశారు. విచారణ చేపడుతున్నారు. అయితే తాను కొడాలి నాని ఆదేశాల మేరకే అలా చేశానని కాళీ చెప్పినట్లుగా సమాచారం. దీంతో కొడాలి నాని చుట్టూ ఉచ్చు బిగిస్తున్నట్లుగా తెలుస్తోంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో గుడివాడలో tdp కార్యాలయంపై దాడి జరిగింది. ఆ పార్టీ నేత రావి వెంకటేశ్వరరావుపై కూడా దాడి జరిగింది. ఈ రెండు కేసుల్లో కాళీ ప్రధాన నిందితుడిగా ఉన్నారు. పదమూడు మంది వైసీపీ కార్యకర్తలు ఈ దాడిలో పాల్గొన్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ కేసులో పురోగతి పెరిగింది. ఈ పదమూడు మంది వైసీపీ కార్యకర్తల అరెస్టు జరిగింది. వారంతా ఇప్పుడు రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు. ఇప్పుడు సూత్రధారిగా భావిస్తున్న కాళీని సైతం అస్సాంలో అదుపులోకి తీసుకున్నారు గుడివాడ పోలీసులు. ఆయనను విచారిస్తున్నారు. ఎవరు ప్రోత్సహించారు, ఎవరు ప్రమేయం ఉంది అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు కొనసాగుతోంది. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై ఆరున వంగవీటి మోహన్ రంగా వర్ధంతి గుడివాడలో నిర్వహించేందుకు tdp నేతలు సిద్ధమయ్యారు. అయితే డిసెంబర్ ఇరవై ఐదో తేదీన tdp నేత రావి వెంకటేశ్వరరావుకు కొడాలి నాని ప్రధాన అనుచరుడు అయిన కాళీ ఫోన్ చేసి హెచ్చరించారు. రంగా వర్ధంతి నిర్వహిస్తే ఊరుకునేది లేదని వార్నింగ్ ఇచ్చారు. కార్యక్రమాన్ని నిర్వహించి తీరుతామని raavi venkateswara rao చెప్పగా చంపేస్తానని కాళీ బెదిరించినట్లుగా ఆరోపణలు ఉన్నాయి. అదే రోజు రావి వెంకటేశ్వరరావుకు చెందిన బట్టల దుకాణం పైన కొడాలి నాని అనుచరులు పెట్రోల్ ప్యాకెట్లతో దాడి చేశారన్న ఆరోపణలు కూడా వినిపించాయి. ఈ క్రమంలోనే tdp కార్యాలయానికి నిప్పు అంటించబోతుండగా పోలీసులు అడ్డుకోవడంతో ప్రమాదం తప్పింది. వైసీపీ హయాంలో జరిగిన ఈ సంఘటనకు సంబంధించి పోలీసులకు ఫిర్యాదు చేస్తే అప్పట్లో పట్టించుకోలేదు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మరోసారి ఫిర్యాదు అందడంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. కొడాలి నాని అనుచరులపై వరుసగా కేసులు నమోదు చేశారు. ఇటీవల పదమూడు మందిని అరెస్టు చేయగా ప్రధాన నిందితుడు ఖాళీ దొరకలేదు. తాజాగా అరెస్టు చేయగా ఈ మొత్తం ఎపిసోడ్లో కొడాలి నాని పాత్రపై పోలీసులు ఆరా తీస్తున్నట్లుగా సమాచారం. అయితే ఖాళీ నుంచి కీలక వాంగ్మూలం తీసుకున్న పోలీసులు కొడాలి నానిని అరెస్టు చేయబోతున్నట్లుగా ప్రచారం నడుస్తోంది. మరి అందులో వాస్తవం ఎంత ఉందో చూడాలి.